చంద్రబాబు నాయుడు గారి పైన పల్లెటూరులో ఒక జోక్ ఉండేది. దాదాపు 14 ఏళ్ళు పరిపాలించిన చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో ఏర్పాటు చేసినటువంటి శిలాఫలకాలతోటి ఈ రాష్ట్ర అప్పు మొత్తం కట్టేయచ్చు, ఎందుకంటే శిలాఫలకాలకి ఆయన అంత పెడతాడు, పనులు మాత్రం జరగవు అని చెప్పి ఒక జోక్ ఉండేది. సైమంటేనియస్లీ దీనికి చంద్రబాబు నాయుడు గారు అలాగే ఇప్పటికి కూడా మారకుండా అలాగే ముందుకెళ్తా ఉన్నాడు. ప్రచారకాంక్ష 2019లో ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఎక్కువ జనాలకు నచ్చంది ఎక్కడంటే ఈ పబ్లిసిటీ, ఓవర్ పబ్లిసిటీ అయిపోయిందని చెప్పి పోలవరానికి బస్సులు పెట్టి జనాల్ని తోలటం, నవనిర్మాణ దీక్ష అంటాడు, ధర్మ పోరాట దీక్ష అంటాడు, లేకపోతే బస్సుల్లో పూర్తి స్థాయిలో ప్రభుత్వానికి అసలు దారుణంగా వాడుకుంటాడు. అసలు చంద్రబాబు నాయుడు గారు పిచ్చి పబ్లిసిటీ తోటి జనాల్ని పూర్తి స్థాయిలో అప్పులవుతున్నాయి రాష్ట్రం అంటాడు, పబ్లిసిటీ పేరుతో ఇబ్బంది పడుతున్నాడు, అందుకు ఓడిపోయాడు. ఇప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు అలాగే చేస్తూ ఉన్నారు. ఆయన పెద్ద పెద్ద బహిరంగ సభలు హ్యాండిల్ చేయట్లేదు, నేను తగ్గించాలి, ఆర్భాటం వద్దు 5 అని చెప్పి చిన్న సభలు పెడతాను 5 అన్నారు. అసలు ఆ బహిరంగ సభలో రూపకర్త చంద్రబాబు నాయుడు గారు. 2004 కంటే ముందు అలాగే ఉండేవి, తర్వాత 2019 చంద్రబాబు నాయుడు గారు అలాగే బహిరంగ సభలు ఉండేవి. ఇంకా దానికి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ఏదో మారిపోయాడు 5 అని చెప్పుకోవటం. నిన్న బాబు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు స్కూల్స్ దగ్గరికి వెళ్ళి పేరెంట్స్ మీటింగ్ అది ఇది అని చెప్పి ఏదో హడావుడి చేశారు. వాస్తవానికి పేరెంట్స్ మీటింగ్ అనేది 1987 నుంచి వస్తుంది. గవర్నమెంట్ స్కూల్స్లో ఏదైతే తల్లిదండ్రులు వచ్చి విద్యార్థిని విద్యార్థుల భవిష్యత్తు గురించి సలహాలు తీసుకోవటం, సలహాలు ఇవ్వటం, ఎలా చేయాలి ఐదు అని చెప్పి ఇట్లా పేరెంట్స్, టీచర్స్, స్టూడెంట్స్ వీళ్ళందరూ కలిసి మీటింగ్ అని 1987 నుంచి వస్తుంది. బాబు గారు ఎవరో పేరు మార్చేసి నేనే చేర్చాను అనే విధంగా ప్రచారం మా స్కూల్లో కూడా ఉంది. నేను చదివాను, నేను గవర్నమెంట్ స్కూలే, మా స్కూల్లో కూడా ఉండేది. ఎన్నిసార్లు తల్లిదండ్రులు వచ్చి టీచర్స్ దగ్గర రారా? మరి ఇంకా దీనికి కొత్తదనం ఏముంది? ఇంకా దీనికి పిచ్చోళ్ళలాగా మళ్ళీ పబ్లిసిటీ చేసుకున్నారు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు. లోకేష్ గారు ఏమో చంద్రబాబు నాయుడు గారు తిన్న పల్లెన్ని తీసుకుపోయి పక్కన పెట్టాం. వాస్తవానికి మధ్యాహ్న భోజన అన్నం అంత క్వాలిటీ రైస్ అనేది చంద్రబాబు నాయుడు గారు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. చంద్రబాబు నాయుడు గారు 19 ముందు పరిపాలించారు. ఈగల దగ్గర స్కూల్ డ్రెస్సులు వేసుకొని బాబు గారు పక్కన కూర్చున్నారు పిల్లలు. ఎవరు తెచ్చారు? మన ప్రభుత్వంలో కాదా? ఇక గొప్పతనం ఏముంది సార్ మీరు చేసింది? అన్నిటికంటే పెద్ద విషయం ఏం తెలుసా? జగన్మోహన్ రెడ్డి గారు భారీ విజయం సాధించాడు అంటానికి ఈ స్కూల్లో మేము అది తీసుకొచ్చాం. చంద్రబాబు నాయుడు గారు జనరల్గా ఎక్కడికి వెళ్ళినా ఇంగ్లీష్ నేను తీసుకొచ్చాను, అల్లది నేను తీసుకొచ్చాను, ఇల్లది నేను కట్టాను, ఇల్లది అది, ఇది నేనే, ఇది నేనే, ఇది నేనే, ఇది నేనే, ఇది నేనే అని చెప్పుకుంటూ ఉంటారు. నిన్న పర్యటనలో స్కూల్స్లో ఏ ఒక్కటి కూడా ఇది నా వల్ల వచ్చింది, ఇది నేను తెచ్చానని ఎవరికి చెప్పలే. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు గెలిచారు, ఇక్కడ గెలిచారు జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే జనాలందరికీ తెలుసు జగన్మోహన్ రెడ్డి గారి వల్లే విద్యా వ్యవస్థ మారింది అని. వీళ్ళు దాన్ని పూర్తి స్థాయిలో ఆ పేరుననేది తొలగించే ప్రయత్నాలు చేయడం తప్పితే ఏమి లేదు, ఏమీ లేదు. వాస్తవంగా పిల్లలకి ఇప్పుడు సరైన ఆహారం దొరకట్లా. ఇంగ్లీష్ మీడియం అనేది ఎంతవరకు ఉందో మనం చూస్తూ ఉన్నాం. సిబిఎస్ఈ అనేది ఇంప్లిమెంటేషన్ లేదు. టోఫెల్ విధానం రద్దు చేశారు. టెక్స్ట్ బుక్స్ మీద జగన్ పేర్లు లేకుండా, అదే జగన్మోహన్ రెడ్డి గారి పేర్లు లేకుండా ఏదో ఇస్తాము ఇదని ఏదో చెప్తా ఉన్నారు. పేరుదేముందబ్బా, మంచి జరిగితే చాలు. చిక్కీ మీద బొమ్మ, అసలు చిక్కీ పెట్టింది దేనికనేది జనాలకు అర్థం తెలుసా? ఆ చిక్కీ అనేది మనకి బెల్లం పాకం ఊరేది మట్టి దానికి గబ్బు గబ్బుగా అవుతుంది. అదేదో పైన ఒక కవర్ ర్యాపర్ వేస్తే పిల్లలు అది తిని మళ్ళీ ఇట్లా చీక్కోకుండా ఉంటారు. అది దాన్ని అర్థమైన చేతికి ఏమి అంటది ఆ చిక్కీ అంత వేరుగా వేరే ఒకటి కొత్త విధానం వాడతారు దాని ప్రిపరేషన్లో. అది చిక్కీ. పవన్ కళ్యాణ్ గారు ఇట్లా పెట్టుకొని చూసారంటే గతంలో చిక్కీలు ఇవ్వాల, 19 ముందు ఏ ప్రభుత్వం, మా ప్రభుత్వం ఇచ్చింది. ఇక పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ మన గవర్నమెంట్లో కూడా జరిగింది. ఇదిగోండి చూడండి, కాబట్టి జీవో ఇది 1987లో నుంచి మొదలైందంటానికి ఇది రూల్. తర్వాత మన గవర్నమెంట్లో రాజశేఖర రెడ్డి గారి పీరియడ్లో ఇది 17/8/2009. తర్వాత మన గవర్నమెంట్లో కూడా 2023 parents teachers committee meeting 2023. తర్వాత ఇది ఏప్రిల్లో జరిగింది 23. ఇట్లా మన గవర్నమెంట్లో కూడా జరిగింది. ఇక పవన్ కళ్యాణ్ గారు ప్రచారకాంక్ష ఎలా ఉందో ఒకసారి చూడండి. వాటర్ బాటిల్, ఆయన సపరేట్ వాటర్ బాటిల్ తెచ్చుకుంది ఇక్కడ, ఆయన ముందు వాటర్ బాటిల్ లేదు, పిల్లలకి మామూలు వాటర్. మళ్ళీ వీళ్ళు వెళ్ళి పేద విద్యార్థులు బాత్రూమ్లు కడగాలి, పేద విద్యార్థులు అట్టుండాలి ఎట్టుండాలి. ఇంట్లో మనమే కడుక్కుంటాం, స్కూల్లో మనం కడుక్కోలేం సార్. స్కూల్ అంటే చదువుకోవడానికి వస్తారు, బాత్రూమ్ కడగటానికి కాదు. మన హాస్టల్లో మనమే కడుక్కుంటాం, మనం బానిసలం కాదు. అక్కడ 10 మంది పోయి చూసిన దగ్గర 10 మంది దగ్గర కూర్చొని మనమే కడుక్కోవాలనేదాన్ని. మన ఇంట్లో మన హాస్టల్లో మనం కడుక్కోవచ్చు మనం పోయిందని. ఇది దయచేసి పవన్ కళ్యాణ్ గారు అది ఆలోచించాలి, ఏది పడితే అది మాట్లాడటం కరెక్ట్ కాదని. ఇంకోటి, పవన్ కళ్యాణ్ గారు మీరు ప్రచారకాంక్షతో అక్కడికి వెళ్ళి సాధించేది ఏంది? నైట్ జగన్మోహన్ రెడ్డి గారు 2009లో రాజశేఖర్ రెడ్డి గారు చనిపోక ముందే గెలిచిన ఒక నెల 2 నెలల్లో కడప జిల్లాలో ఒక బీసీ హాస్టల్కి వెళ్ళి ఫుడ్ అలాగే ఎలా ఉందని చూసి ఆ హాస్టల్లో నైట్ స్టే చేసి పడుకొని అలా చేశాడు. నాకు ఇప్పటికీ బాగా గుర్తు. నేను అప్పుడు అనుకునేవాడిని, ఈయన సీఎం కొడుకు, ఈయనేంటి ఆ కింద కూర్చొని తిన్నాడు, మళ్ళీ కింద ఏ చేప పరుచుకోవాలా, కింద ఏది ఏది పరుచుకోవాలి, అందరిలాగే నీట్గా కింద కూర్చున్నాడు. నాకు అప్పుడు తెలియదు కదా అది సేవ్ చేసుకోవాలి, ఇలాంటి రోజు వచ్చిద్దని. అది మన వాళ్ళు ఎవరికైనా దొరికితే బాగుండు. 2009 I think August or July, ఆ 2 నెలల్లో మీరు చూడండి దయచేసి. రాజశేఖర్ రెడ్డి గారు చనిపోవటానికి ఒక నెల ఒక 20 రోజుల ముందు ఇన్సిడెంట్ ఇది. నాకు బాగా గుర్తు. కడప జిల్లాలో, మళ్ళీ చెప్తున్నా, కడప జిల్లాలో. ఆయన కడప ఎంపీగా చేశాడు ఐదు అని అనుకోవద్దు, ఇది 100% జరిగింది. నైట్ స్టే చేసి స్కూల్ పరిస్థితులు, బీసీ హాస్టల్ అది, అక్కడ ఎలా ఉంది మొత్తం చూసి ఫుడ్ కూడా అక్కడే తిన్నాడు. అందరి దగ్గర గ్లాసుల్లో, మళ్ళీ ఆయన కోసం సపరేట్గా కూడా తేలా. I think shirt కూడా రెడ్ కలర్ షర్ట్ అనుకుంటా ఆయన వేసుకున్నప్పుడు. ఆ ఫోటో నన్ను చాలా అట్రాక్ట్ చేసింది అప్పుడు. సీఎం కొడుకు అది ఇదని ఈయనేంటి అబ్బాయి ఎలా కూర్చున్నాడు అనిపించింది నాకు. అది జగన్మోహన్ రెడ్డి గారు అంటే. ఈరోజు ఏదో మాట్లాడేవాళ్ళు, ఈరోజు ఏదో చేసేవాళ్ళు, మేమే కొత్తగా చేసాం, మేమే కొత్తగా చేసాం అంటే ఆశ్చర్యం కలుగుతూ ఉంది. సామాన్యులకి మీ ఇంట్లో మంచి జరిగితే నాకు ఓటేనని జగన్ అన్న అడిగారు చూడండి. మీ ఇంట్లో మంచి జరిగిందని ఆలోచించకుండా అక్కడ ఏదైంది ఇక్కడ ఏదైంది ఐదు అని చెప్పి ఓట్లు వేశారు మొన్న. రిటర్నింగ్ వాల్ మీ ఇంట్లో మంచిది. ఈరోజు స్కూల్ పిల్లలు ఇంగ్లీష్ మీడియం, సిబిఎస్ఈ విధానం, టోఫెల్ విధానం, ట్యాబుల విధానం, panel boards explanation, practical knowledge, లేకపోతే స్కూల్ డ్రెస్సులు, ఫుడ్, గోరుముద్ద కార్యక్రమం, ఇట్లా నాడు నేడు కింద మంచి ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేయటం, స్కూల్స్ బాగు చేయటం, మీ ఇంట్లో మంచి. నాకు తెలిసి 2029లో ఇవన్నీ మనం చెప్పాల్సిన పనిలే, జనాలు ఆటోమేటిక్గా తెలుసుకుంటారు. Because ఒకటే మాట, చంద్రబాబు నాయుడు గారు నిన్న అక్కడికి వెళ్ళి నా వల్ల వచ్చిందని ఒక్క మాట మాట్లాడలేకపోయాడు. ఇదే మనం సాధించిన ఘనత, ఇంకేం అవసరంలే. జగన్మోహన్ రెడ్డి గారు సాధించిన ఘనత అదే భారీ విజయం జగన్ అన్నది ఒప్పుకున్నాడు చంద్రబాబు నాయుడు గారు.